Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఉగాది డే బ్లాగ్ చూద్దాము. క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది ముగ్గుని ఇంటి ముందు వేసుకున్నాము. ఉదయాన్నే గాలి బాగా వస్తుందనేసి చాక్పీస్ తోటి కలర్స్ వేసుకున్నాము. తర్వాత గుమ్మానికి తోరణాలు పెట్టాము. సైడ్కి వేప కొమ్మలు, మధ్యలో మామిడి తోరణాలు పూజ చేసుకున్నాము. ఉదయాన్నే చైత్ర శుద్ధ పాడ్యమి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలా సిల్వర్ బిందెలో పోసారు పచ్చడిని. ఇది ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, ఇది ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, వేరే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తెచ్చి పెట్టాను. భక్ష్యాలు చేశాను. పూర్ణం భక్ష్యాలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. మధ్యాహ్నం లంచ్లోకి అన్నం, దోసకాయ పికిల్, నువ్వుల పొడి, రోటి, మామిడికాయ పచ్చడి, చిక్కుడుకాయ కూర, మామిడికాయ పప్పు, బెండకాయ ఫ్రై, భక్షాలు, పచ్చడి, అన్నము, మిక్చర్, పెరుగు చారు రొటీన్ కదా. ఆ రోజు సాయంత్రం గుళ్ళో సన్మానం చేశారు వచ్చిన భక్తులకి. పంచాంగ శ్రవణంకి వెళ్ళాము. అక్కడ పంచాంగ శ్రవణం అయిపోయిన తర్వాత వచ్చిన భక్తులందరికీ సన్మానం చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే thank you friends.